మళ్ళీ రావా, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మసూదా లాంటి సినిమాలతో ఆడియన్స్ను ఆకట్టుకున్న బ్యానర్ స్వధర్మ ఎంటర్టైన్మెంట్స్. ఈ బ్యానర్ నుంచి సినిమా వస్తోందంటే ఖచ్చితంగా బాగుంటుందనే నమ్మకాన్ని కలిగించారు రాహుల్ యాదవ్ నక్క. తాజాగా ఆయన బ్రహ్మానందం, రాజా గౌతమ్ ప్రధాన పాత్రలో బ్రహ్మానందం అనే సినిమాతో వచ్చారు. ఈ సినిమా ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటోంది. మంచి ఎమోషన్ ఉండేలా ఓ అద్భుతమైన కథని ప్రజెంట్ చేశారని మంచి కితాబు వచ్చింది. దర్శకుడికి అందరూ అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి స్టోరీ అని కూడా ప్రతి ఒక్కరు అంటున్నారు. అలాగే బ్రహ్మానందం, ఆయన కుమారుడు వెన్నెల కిషోర్ నటనకి అందరూ కూడా ఫీల్ గుడ్ movie అని తెలియజేస్తూ ఉన్నారు. ఈ సినిమా తొలి రోజు సుమారు ఐదు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. నిన్న విడుదలైన ఈ సినిమా మంచి టాక్తో మధ్యాహ్నం మ్యాట్నీ నుంచి అద్భుతమైనటువంటి కలెక్షన్స్ తీసుకువస్తోంది. ఇక రెండో రోజు ఆక్యుపెన్సీ ముప్పై ఐదు శాతం కనిపిస్తోంది. రెండో రోజు కలెక్షన్స్ మూడున్నర నుంచి నాలుగు కోట్ల మధ్య ఉండే అవకాశం ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. నిన్న విడుదలైన రెండు సినిమాల్లో బ్రహ్మానందం సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. అన్ని చోట్ల పాజిటివ్ రివ్యూలు వచ్చాయి. ఈ సినిమాకి ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. స్టోరీ వైజ్ చూస్తే బ్రహ్మ అలియాస్ బ్రహ్మానందం రాజా గౌతమ్ ఒక థియేటర్ ఆర్టిస్ట్. చిన్నప్పుడే తల్లిని తండ్రిని కోల్పోతాడు. నాకు నేనే, నాతో నేనే అన్నట్టు సెల్ఫిష్గా బతుకుతాడు. ఎప్పటికైనా పెద్ద నటుడు కావాలనేది తన లక్ష్యం. ఈ ప్రయత్నాల్లో ఉండగానే తన గురువు సహాయంతో ఢిల్లీలో జరగనున్న కళారంగ మహోత్సవం నాటకం వేసే అవకాశాన్ని అందిపుచ్చుకుంటాడు. ఇందులో పాల్గొనాలంటే ఆరు లక్షలు ఇవ్వాలని ఆ వేడుక నిర్వాహకుడు బ్రహ్మను డిమాండ్ చేస్తాడు. దీంతో డబ్బు ఎక్కడా దొరకదు. రకరకాల ప్రయత్నాలు చేసి విఫలమవుతాడు బ్రహ్మ. సరిగ్గా అప్పుడే వృద్ధాశ్రమంలో ఉండే తన తాత మూర్తి అలియాస్ ఆనందరామూర్తి బ్రహ్మానందం తన పేరు మీద కోదాడ దగ్గర ఉన్న ఆరు ఎకరాల భూమి ఉందని, తాను చెప్పినట్టు నువ్వు చేస్తే అది తనకిస్తానని చెప్పి అతన్ని ఊరికి తీసుకువెళ్తాడు. అసలు అక్కడికి వెళ్ళాక ఏం జరిగింది? తాను చెప్పినట్టుగా బ్రహ్మకు మూర్తి పొలం రాసిచ్చాడా? దీన్ని ఇవ్వడం కోసం అతను పెట్టిన షరతులేంటి? అసలు మూర్తి వృద్ధాశ్రమంలో ఉండిపోవడానికి కారణమేంటి? ఇవన్నీ కూడా అద్భుతంగా తెరపై చూపించారు. ఇక వృద్ధాప్యంలో ఒంటరితనం ఎంత నరకంగా ఉంటుందో ఈ సినిమాలో చెప్పాలనుకున్నారు దర్శకుడు నిఖిల్. దీనికోసం ఆయన మంచి కథ అయితే రాసుకున్నారు. తాత మనవడు అనుబంధాలతో ముడిపడిన కథ ఇది. ఈ పాత్రల్ని నిజ జీవితంలో తండ్రి కొడుకులైన బ్రహ్మానందం, రాజా గౌతమ్ పోషించడం వల్ల అందరి దృష్టిని ఆకర్షించింది. ఇక తెరపై కూడా అంత అద్భుతంగా ఇద్దరు నటించారు. మొత్తానికి ఈ సినిమా అయితే చాలా పాజిటివ్ టాక్తో ముందుకు వెళ్తోంది.